Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. రెండు వేల ఇరవై నాలుగుకు వీడ్కోలు, రెండు వేల ఇరవై ఐదుకి స్వాగతం. డాక్టర్ అనితా రెడ్డి. వరల్డ్ వైజ్ కన్జ్యూమర్ రైట్స్ అండ్ ప్రొటెక్షన్ ఆధ్వర్యంలో నేషనల్ వైస్ చైర్మన్ అడ్వైజర్ డాక్టర్ అనితా రెడ్డి హనుమకొండలోని స్పందన మానసిక దివ్యాంగుల బదిరనల ఆశ్రమంలో నిర్వహించిన రెండు వేల ఇరవై నాలుగు వీడ్కోలు రెండు వేల ఇరవై ఐదు స్వాగత కార్యక్రమం ఏర్పాటు చేసి ఆనందంగా పిల్లలతో కేక్ను కట్ చేయించారు. పిల్లలు సరదాగా పాటలు పాడి వినిపించారు, డ్యాన్స్ చేసి అలరించారు. ఈ సందర్భంగా డాక్టర్ అనితా రెడ్డి మాట్లాడుతూ న్యూ ఇయర్ సంబరాల పేరిట ఒక్కొక్కరు ఎంతో ఖర్చు పెడుతుంటారు. కానీ కల్మషం ఎరగని ఈ పిల్లలతో జరిపి కొత్త సంవత్సరానికి స్వాగతం పలకాలని ఇలా ఇక్కడ ఏర్పాటు చేశామని, ఏదైనా వేడుక అంటే పది మందికి ఆనందాన్ని పంచేది కావాలని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు శాంతియుతంగా ముగిసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ రెండు వేల ఇరవై ఐదు అందరికీ మంచి జరగాలని ప్రపంచ శాంతి కోరుకుంటూ సంబరాలు నిర్వహించి పండ్లు స్వీట్లు పంపిణీ చేయడం జరిగింది. దివ్యాంగుల సేవ దైవ సేవ అని డాక్టర్ అనితా రెడ్డి అన్నారు.